పదిహేనేళ్లు కూటమి ఉండాలన్న పవన్ వ్యాఖ్యలకు అంబటి కౌంటర్ ఇచ్చారు పదిహేనేళ్లు కాదు జీవితాంతం కలిసిన్నా తమకు నష్టం లేదన్నారు రేపు లోకేష్ సీఎం అయినా పవన్ డిప్యూటీ సీఎం గానే ఉంటానన్నా తమకు ఎలాంటి అభ్యంతరం లేదన్నారు చంద్రబాబు పవన్ కలిసి ఉంటేనే తమకు లాభమన్నారు అంబటి రాంబాబు జీవితాంతం పవన్ కళ్యాణ్ గారిని కలిసే ఉండమనండి మాకు ఏ విధమైన అభ్యంతరము లేదు కలిసి ఉంటేనే మంచిదని మేము అనుకుంటాం కలిసి ఉంటే కలదు సుఖం వాళ్ళకు కాదు మాకు నేను నేను చెప్తున్నా మీరు ఒకసారి విశ్లేషణ చేసుకోండి ప్రభుత్వ వ్యతిరేకత పెరిగిన తర్వాత ప్రభుత్వ వ్యతిరేక ఓటు చీలకోకుండా ఉండాలి అంటే ఆ కూటమి కలిసి ఉండవలసిందే ఉంటేనే ప్రయోజనం వాళ్ళు కలవడం వల్ల అప్పుడు ప్రయోజనమైంది వాళ్ళకి ఎందుకంటే మా యాంటీ ఎస్టాబ్లిష్మెంట్ చీలక్కకుండా మొత్తం పడింది వాళ్ళ యాంటీ ఎస్టాబ్లిష్మెంట్ కూడా చేయలేకపోకుండా మొత్తం మాకే పడుతుంది కలిసి ఉంటేనే ఈజీగా గెలుస్తామని నేను అనుకుంటున్నాను పవన్ కళ్యాణ్ గారు బహుశా అగ్రిమెంట్ రాసిన పదిహేను సంవత్సరాలు పదిహేను సంవత్సరాలకే కాదు మొత్తం జీవితాంతం కలిసిమెలిసి ఉన్న ఆయన మాకేం అభ్యంతరం మాకేం అభ్యంతరం లేదు ఒకవేళ లోకేష్ ముఖ్యమంత్రి అయితే లోకేష్ ఉప ముఖ్యమంత్రి మాకేం అభ్యంతరం లేదు మాకు ఏ విధమైన అభ్యంతరం లేదు